ఇవాళ నలభై వేల కోట్లు విలువైన అరవై మూడు ప్యాకేజ్ పనులు సిండికేట్ కాంట్రాక్ట్ కట్టబెట్టారు. ఆయన ఎవరైనా అనుకున్నారో ఆ సిండికేట్ కాంట్రాక్టులకి కట్టబెట్టారు. అమర అమరావతి అభివృద్ధి సంస్థ మరి ఒప్పందాలు కూడా చేసుకున్నాయి. ఆ వెంటనే అగ్రిమెంట్ పది శాతం అంటే నాలుగు వేల నలభై తొమ్మిది పాయింట్ సెవెన్ ఫైవ్ కోట్ల రూపాయలు మొబిలైజేషన్ అడ్వాన్స్ గా ముట్ట చెప్పటం, అందులో ఎనిమిది పర్సెంట్ మూడు వేల రెండు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఎనభై కోట్లు ముఖ్య నేతలకి చేరిపోయినాయి. ఇది ఇంకా పని అవ్వలేదు, మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చేయటం, దానికి ఎనిమిది పర్సెంట్ కమిషన్ రావటం, వాళ్ళ జేబుల్లో చేరిపోవటం కూడా జరిగింది. ఎంత యథేచ్ఛగా దోపిడీ జరుగుతుందో చూడండి. దాచుకో, దోచుకో, పంచుకో. ఎట్లా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మీరు పదిహేను లక్షల కోట్ల రూపాయలు చిల్లర పదిహేను లక్షలు అన్నారు, పన్నెండు లక్షలు అన్నారు, పదమూడు లక్షలు అన్నారు, పది లక్షలు అన్నారు, తొమ్మిది లక్షలు అన్నారు. తీరా పోచేస్తే ఆరు లక్షల కోట్ల చిల్లర, దాంట్లో రెండు లక్షల నలభై ఐదు వేల కోట్లు మీదే. కానీ ఆయన చేసిందంతా కూడా యథేచ్ఛగా కళ్ళకు కనపడుతుంది. డీబీటీ ద్వారా, నాన్ డీబీటీ ద్వారా ఏమి ఇచ్చారనేది వాస్తవాలుగా ప్రజలకు వెళ్ళింది, అక్కడ ఉంది. ఎంత జాగ్రత్తగా ఆయన చిన్న వయసులో తొలిసారిగా ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే ప్రతి దానికి ఈకిల్లాగి రాద్ధాంతం సృష్టిస్తున్నారు. వెంటనే అగ్రిమెంట్ అన్ని అయిపోయింది. ఇవాళ నిజానికి ఈ ప్రాంతంలో అత్యధికంగా హంగులతో భవన నిర్మాణానికి చదరపు అడుగు పద్దెనిమిది వందల రూపాయలు, మంచి హంగులతో కడితే పద్దెనిమిది వందల రూపాయలు ఖర్చు అవుతుంది, మ్యాక్సిమం రెండు వేలు. ఇంకా అంతస్తులు పెరిగే కొద్దీ మనకి కన్స్ట్రక్షన్ కాస్ట్ తగ్గిపోతుంది. అంతస్తులు పెరిగే కొద్దీ కన్స్ట్రక్షన్ కాస్ట్ తగ్గిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇసుక ఫ్రీ, ఇసుక ఫ్రీ పక్కనే ఉంది నది. ఆ ఇసుక ఫ్రీ వల్ల ఇంకా నిర్మాణం ఏమి తగ్గే అవకాశం బాగా ఉంది. అయినా సరే పదివేల చిల్లరి కన్స్ట్రక్షన్ కంటే ఎంత యథేచ్ఛగా దోపిడీ చేస్తున్నారో ఒకసారి గమనించాలని చెప్పి. ఇది ప్రజాధనం, ప్రతి సగటు మనిషి నెత్తి మీద కూడా ఈ భారాన్ని మోపుతున్నట్టే. ఇదా మీ దోపిడీ, ఇదా మీ విధానం, చాలా అన్యాయం అని చెప్పి సిగ్గుపడాలని ఈ వ్యవహారం పెంచే అధిక ధరలకు కాంట్రాక్టులు కంపేశారు. మంత్రులు బంగ్లాలు నిర్మాణం పనులకు చదరపు అడుగుకు పదివేల నలభై రెండు చొప్పున అప్పగించడం కూటమి ప్రభుత్వం దోపిడీకి అద్దం పడుతుంది. మిగతా భవనాల నిర్మాణం పనులు అదే తీరు జరుగుతుంది. ఏం ఏమనుకుంటున్నారు? ఇది ప్రజాధనం, మనం అప్పు తెస్తున్నాం, సంపద సృష్టిస్తా అన్నారు ఒకసారి. సంపద అంటే ఇలాగేనా? మీరు ఎంపిక చేసుకున్న వారికే కాంట్రాక్ట్. చూడండి, రాజధాని టెండర్లో సిండికేట్ కాంట్రాక్ట్ సంస్థల మినహా ఇతర బిల్డర్లు ఎవ్వరు కూడా టెక్నికల్ గా క్వాలిఫై అవ్వరు. వేసిన అన్ని టెక్నికల్ గా క్వాలిఫై అయ్యున్నా కూడా టెక్నికల్ క్వాలిఫై అవ్వరు కాబట్టి వాళ్ళు తీసేస్తారు. సీఎం చంద్రబాబు నాయుడుకి సన్నిహితుడైన బలుసు శ్రీనివాసరావు గారికి చెందిన బిఎస్ఆర్ ఇన్ఫ్రాటెక్ కి మరి ఆయనకి పనులకి ఏ ఏడు వేల రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఏడు కోట్ల రూపాయలు వర్కులు ఆయనకు అప్పచడం జరిగింది. అలాగే సీఎంకి అత్యంత సన్నిహితుడు మరొకరు కృష్ణారెడ్డి గారు. ఆ కృష్ణారెడ్డి గారికి చెందిన మెగా సంస్థకి మరి ఆ పనులకు కూడా ఏడు వేల ఇరవై రెండు పాయింట్ ముప్పై ఎనిమిది కోట్లు విలువైన పనులు అప్పగించేసి ఆయన కూడా. అలాగే మరి నిత్యం టీడీపీ జాకీ పెట్టి లేపి ఈనాడు పత్రిక యజమాని కిరణ్ సోదరుడు వియ్యంకుడైన రాయల రఘుకు చెందిన ఆర్వీఆర్ ప్రాజెక్ట్ కి ఆరు వేల ముప్పై ఒకటి పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్లు పనులు అప్పచెప్పేయడం జరిగింది ఈ రకంగా. అలాగే ఎన్సిసి సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ఎన్ రంగరాజు గారు మరి చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు. ఆయన సంస్థకి శాశ్వత హైకోర్టు భవన నిర్మాణం ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఒకటి పాయింట్ నైన్టీ నైన్ త్రీ భవనానికి ఆయనకి అప్పచెప్పారు. అలాగే ఎల్ఎన్టీ సంస్థకి అసెంబ్లీ భవనం నిర్మాణంతో పాటు మరి ఒక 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 వెయ్యి నాలుగు వందల ఇరవై ఏడు కోట్లు ఆయనకు అప్పగించేయటం జరిగింది. అలాగే బీసీఎన్ అండ్ కంపెనీ సంస్థకి అతనికి కూడా మరి అలా వెయ్యి చిల్లర కోట్ల రూపాయలు అప్పగించడం జరిగింది. ఇలాగా మొత్తం వాళ్ళ సన్నిహితులే. ఇక్కడ ఎక్కడ రివర్స్ టెండరింగ్ లేదు. వాళ్ళ ఇష్టానుసారంగా రేట్లు వేసుకోవటం, వాళ్ళ ఇష్టానుసారంగా దోచుకోవటం, దాచుకో దోచుకో పంచుకో. నారా లోకేష్ అల్లుడు గారు విశాఖపట్నం ఎంపీ భరత్ గారు అత్యంత సన్నిహితుడు ఎం వెంకట్రావు, ఆయనకు చెందిన ఏ ఏవిఆర్ ఇన్ఫ్రా సంస్థకి ఏడు వందల తొంభై ఆరు కోట్లు దానికి కట్టబెట్టడం జరిగింది. అలాగే మరి చంద్రబాబు నాయుడు నారా లోకేష్ ఇద్దరికి ఆప్తులైన కనకమేడల వరప్రసాద్ గారికి నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్లు ఆయనకి అప్పుడు డబ్బులన్నీ కుమ్మరించి రోడ్లు. ఇవాళ మీరు భారతదేశంలో జాతీయ రహదారులు నిర్మించే సంస్థ National Highway Authority of India దానికి ఇరవై కోట్ల రూపాయలు కిలోమీటర్ కిలోమీటర్కి ఇరవై కోట్ల రూపాయలు అయితే మన దగ్గర వేసే రోడ్లు దానికి ఎంతయ్యా అంటే ఇరవై వేల కోట్లు, అరవై వేల కోట్లు చిల్లర, సారీ ఇరవై కోట్లు కిలోమీటర్కి. నేషనల్ హైవే వాళ్ళు వేసే రోడ్డుకి ఇరవై వేలు, కానీ మన రాజధానిలో రోడ్డుకి సేమ్ రోడ్డుకి అరవై వేలు, అరవై అంటే నలభై పర్సెంట్ ఎక్కువ, అన్న నలభై కోట్లు ఎక్కువ. ఎంత దారుణం అండి ఇది. ఏంటి దోపిడీ, ఏంటని ఎవరు ఇంకేమైనా అనుకుంటారని కూడా అర్థం లేదా? ఇరవై వేలు నేషనల్ హైవేలో వేసే రోడ్డు సేమ్ రోడ్డు ఇక్కడ వేస్తే అరవై వేల, అక్కడ ఇరవై వేల. ఏంటి దోపిడీ? యథేచ్ఛగా దోపిడీ చేస్తూ మీ ఇష్టానుసారంగా రాజధాని నిర్మాణం కోసం మళ్ళీ డెబ్బై ఏడు వేల రెండు వందల నలభై తొమ్మిది కోట్లు అవుతాయి అని సీఎం చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. వాస్తవంగా ఇవన్నీ పూర్తి అయ్యేసరికి లక్ష కోట్లు దాటిపోయేలా చేస్తారు. దీన్ని మళ్ళీ అంచనాలు పెంచేసుకుని మరి ఇప్పుడు అవటాలేదని కాబట్టి లక్ష కోట్లు దాటే ఖర్చు చేసే పరిస్థితి తీసుకొస్తున్నారంటే ఏమనాలనుకుంటున్నాను. ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రతి రూపాయి అప్పు ప్రజలు తీర్చవలసిందే. అంటే ప్రజలపై ఎంత భారం పడుతుందో ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రాష్ట్రం అన్ని రకాలుగా ప్రజల్ని ఇబ్బంది పాలు రాజధాని పేరుతో యాక్చువల్ గా మీరు తెచ్చిన ఇప్పుడు అప్పు అయితే లక్ష యాభై వేల కోట్లు ఆల్రెడీ దాటింది. ఈ ఇప్పుడు ఈ ఇది ఏదైతే డెబ్బై ఒక్క వేల కోట్ల అప్పు ఉందో దీనికి ఎఫ్ఆర్ పైన చేస్తున్న అప్పు ఇది. ఏంటి దారుణం అని చెప్పారు. ఆల్రెడీ మీరు లక్ష యాభై వేల కోట్లు ఆల్రెడీ చేస్తారు, కానీ ఏం చేశారో తెలియదు. ఒక పథకం కూడా ఇవ్వలేదు. ఇస్తున్నారు మాత్రం ఒకటే పెన్షన్. ఫస్ట్ తారీఖు వచ్చేటప్పటికి అందరూ కూడా రెడీ అయిపోతున్నారు. ఇదే మీకు దొరికేది. ఇవాళ ఇంత అప్పు చేసి ఈ రాష్ట్రాన్ని ఏం చేద్దామని మీరు అని చెప్పి అడుగుతున్నాను. ఒక రాష్ట్రం అంతా కూడా అల్లకల్లోలంగా అసలు కరువు కాటకాలతోటి చేతిలో డబ్బులు లేక ప్రజలు అల్లాడిపోతా ఉన్నారు. దీని గురించి మీరు ఏం మాట్లాడకుండా ఒక పక్క రాజధాని ఇన్ని వేల ఎకరాలను కంప్లీట్ చేయకుండా చేయకుండా మళ్ళీ ఇంకో నలభై వేల ఎకరాలని ఏంటి అసలు మీ పరిపాలన? మీకు ఎంత ప్రజలు ఎంత టైం ఇచ్చారు మీకు? ఐదు సంవత్సరాల టైంలో మనం ఏం చేయాలి? ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలకు మనం ఏ రకమైన మేలు చేయాలి? ప్రజలకి ఐదు సంవత్సరాల్లో మనం ఏం చేయగలుగుతాం, ఎంత చెందగలుగుతాం అనేది ఆలోచన లేకుండా నలభై ఆరు ఏళ్ల ఇండస్ట్రీ అంటారు. మరి చిన్న వయసులో తొలిసారిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటాం రాలేదు, కానీ మాకు జట్టీలు ఆరు కట్టాం, పోర్ట్లు ఆరు కట్టాం, పదిహేడు మెడికల్ కాలేజీలు, ఏడు వందల యాభై మెడికల్ సీట్లు తెస్తే దాన్ని వెనక్కి పంపించేశారు. ప్రతి గ్రామంలోనూ సచివాలయం, ఆర్బీకే, మరి ఆ ప్రతి కార్యక్రమం కూడా చేశాం గ్రామాల్లో. ఎన్ని రకాల రోడ్లు పోసాం, ఇంకా రోడ్లు మేము పోసిన రోడ్లు ఇంకా మీరు ఓపెన్ చేసుకుంటానే ఉన్నారు. మాకు అభివృద్ధి చేయటమే జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు. ప్రచారం చేసుకుంటాం మాకు రాలేదు. ఎక్కడా కూడా ప్రజాధనం దుర్వినియోగం కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన సాగించారు. ఇవాళ మీరు ప్రజలకు మీరు చెప్పిన సూపర్ సిక్స్ లేదు, జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూ చేసిన పథకాలు లేవు. కొండ నాలుగు మందేస్తే ఉన్న నాలుగు ఊడిపోయింది. ఈ రకంగా మీ పరిపాలన ఉంది. ప్రజలు, రైతులు అల్లాడిపోతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ రాజధాని విషయంలో మరొక్కసారి మీరు ఆలోచించి ప్రజాధనాన్ని దుర్వినియోగం కాకుండా కాపాడాలని నేను కోరుకుంటున్నాను.